Tailortrix, smart designing solution for the future of tailoring.
AP మంత్రి nara lokesh కుటుంబ సమేతంగా ప్రయాగ్రాజ్ మహాకుంభమేళకు వెళ్లారు. ఈ సందర్భంగా ఆయన భార్య బ్రాహ్మణి, కుమారుడు దేవాన్ష్తో కలిసి త్రివేణి సంగమం వద్ద పవిత్ర స్నానం చేశారు. ఓ పడవలో నదుల సంగమం వద్దకు చేరుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆ తర్వాత వారణాసి కాలభైరవ ఆలయాన్ని సందర్శించారు. ఈ మేరకు ప్రయాగ్రాజ్ వద్ద తీసుకున్న సెల్ఫీని ట్వీట్ చేసి నిజంగా ఆశీర్వదించబడ్డాం అని లోకేష్ సెల్ఫీని ట్వీట్ చేశారు. మరోవైపు ప్రయాగ్రాజ్లో కొనసాగుతున్న కుంభమేళకు సామాన్య భక్తులతో పాటు ప్రముఖులు పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు. ఆదివారం ఒక్కరోజే సాయంత్రం 6 గంటల వరకు 1.36 కోట్ల మంది భక్తులు ప్రయాగ్రాజ్కు వచ్చినట్లుగా యూపీ ప్రభుత్వం వెల్లడించింది. దీంతో నిన్నటి వరకు మొత్తంగా 52.83 కోట్ల మంది కుంభమేళలో పుణ్యస్నానాలు ఆచరించినట్లు తెలిపింది. ఇక ఈ నెల 26 వరకు మహాకుంభమేళ జరగనుంది. ఇప్పటికే 50 కోట్లకు పైగా భక్తులు పుణ్యస్నానాలు ఆచరించారు. విదేశాల నుంచి కూడా భక్తులు తరలి వస్తున్నారు. పాకిస్తాన్ నుంచి కూడా హిందువులు కుంభమేళకు రావడం విశేషం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.